Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten.
ఇప్పుడు ఈ ఎల్ఎండి ఇంతలా ఎండిపోవడంతో ఇందులో గతంలో ఉన్నటువంటి కరీంనగర్ నుండి హైదరాబాద్కు వెళ్ళేటువంటి రోడ్డు బయటపడిన పరిస్థితి ఏర్పడింది. నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ Anil. L M D Lower Manair Dam కరీంనగర్లో చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి ప్రత్యేకతలు. అందులో కరీంనగర్ సింబల్ ఎల్ఎండి అని చెప్పుకోవచ్చు. ఈ ఎల్ఎండి అనేది వేలాది మందికి తాగునీరు, అదేవిధంగా లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంటుంది ఎల్ఎండి. ఎల్ఎండి ద్వారా చాలామంది ప్రజలు లబ్ధి పొందుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మన కరీంనగర్లో ఉన్నటువంటి ఈ ఎల్ఎండి అనేది కొన్ని దశాబ్దాల కింద దీన్ని ప్రారంభించడం జరిగింది. మన గతంలో చూసాము, మిడ్ మానేరు ఆ ప్రాంతంలో కూడా అందులో ఉన్నటువంటి చాలా ఊర్లు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఈ మానేరు వల్ల వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి వేరే ప్రాంతాలు కూడా తరలించడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూసాం కూడా, అంటే ఎప్పుడైతే మానేరు డ్యామ్ అనేది ఎండిపోతుందో ఆ సమయంలో ఆయా గ్రామాల ప్రజలు ఆ ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇది మా ఊరు, ఇది మా ఇల్లు, ఇది మా పొలం అని చెప్పేసి అక్కడ జ్ఞాపకాలను నెమరేసుకుంటూ చాలామంది రోధించిన ఘటన కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతం ఈ ఎల్ఎండి అనేది అంటే ఎప్పుడు కూడా నిండుకుండా ఉన్నటువంటి ఈ ఎల్ఎండి ప్రస్తుతం ఎండిపోయింది. గతంలో ఎప్పుడు చూసినా కూడా ఆ నీరు నిండుకుండలాగా అనిపించేది. అంటే ఈ మధ్య కాలంలో గత కొన్ని నెలలుగా ఈ ఎల్ఎండి అంతా కూడా ఎండిపోయిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ఎల్ఎండి ఇంతలా ఎండిపోవడం ఈ మధ్య కాలంలో ఎప్పుడు కూడా జరగలేదు. అయితే ఇప్పుడు ఈ ఎల్ఎండి ఇంతలా ఎండిపోవడంతో ఇందులో గతంలో ఉన్నటువంటి కరీంనగర్ నుండి హైదరాబాద్కు వెళ్ళేటువంటి రోడ్డు బయటపడిన పరిస్థితి ఏర్పడింది. మీకు ప్రస్తుతం నేను మీకు చూపిస్తాను. అంటే గతంలో ఏదైతే కరీంనగర్ నుండి హైదరాబాద్కు వెళ్ళాలంటే ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ మార్గం గుండానే వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ప్రస్తుతం నేను ఉన్నటువంటి ప్లేస్ కూడా ఎల్ఎండి లోయర్ మానేర్ డ్యామ్ లోపల ఉన్నాను. ఇదంతా కూడా వాటర్ ఉండేది, అదంతా కూడా చూసుకోవచ్చు. అక్కడి వరకు కూడా ఎల్ఎండి వాటర్ అంతా కూడా కనిపించేది. అయితే ఈ ఎల్ఎండి గత కొన్ని రోజులుగా ఎండిపోవడంతో ఇదంతా కూడా గతంలో ఉన్నటువంటి రోడ్డు కూడా బయటపడిన పరిస్థితి ఏర్పడింది. మీరు చూసుకోవచ్చు, ప్రస్తుతం నేను ఎక్కాను ఇదే రోడ్డు. ఇదే రోడ్డు గతంలో కరీంనగర్ నుండి హైదరాబాద్కు వెళ్ళాలంటే మెయిన్ రోడ్డు ఇదే. అయితే ఈ మధ్యకాలంలో ఎండిపోవడంతో ఈ రోడ్డు కూడా బయటపడింది. కరీంనగర్ నుండి అటు ఈ రూట్ గుండా వెళ్ళేది హైదరాబాద్కు. డైరెక్ట్ ఇక్కడ నుండి వెళ్తే వచ్చునూరు గ్రామం మీదుగా హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళం గతంలో. అంటే ఆ టైంలో అలుగునూరు ఇప్పుడు ఏదైతే కరీంనగర్ నుండి హైదరాబాద్ ఉన్నటువంటి రోడ్డు ఉందో ఆ హైవే, ఆ హైవే అనే గతంలో అలుగునూరు మీదుగా ఆ రోడ్డు లేకపోయి ఉండేది. ఈ రోడ్డు గుండానే మనం వెళ్ళేవాళ్ళం. మీరు చూసుకోవచ్చు, రోడ్డు కూడా ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా ఉంది. ఈ రోడ్డు గుండానే ప్రాంతం గుండానే వెళ్ళే వాళ్ళు. అంటే ఆ సమయంలో ఉన్నటువంటి ఎవరైతే ఆ కాంట్రాక్టర్లు ఉన్నారో ఎంత మంచిగా ఈ దీన్ని నిర్మాణం చేశారో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. ఎందుకంటే గత కొన్ని దశాబ్దాలుగా ఈ మానేరు ఈ రోడ్డు మీదనే ఉండేది, ప్రవహించేది. కానీ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. ఒక రెండు మూడు ప్రాంతాలు మాత్రం అక్కడక్కడ కాస్త ఆ రోడ్ అనేది కాస్త పోయింది. కానీ మిగతా ప్లేస్లో చూసుకుంటే ఇదే చూసుకోండి, ఇప్పుడు ఎంత మంచిగా కనిపిస్తుంది మనకు రోడ్ అనేది. ఇదే రకంగా ఉండేది, ఈ రూట్ గుండానే వెళ్ళే వాళ్ళం. అయితే ఇప్పుడు ఈ ఎల్ఎండి మొత్తం కూడా ఎండిపోవడంతో చాలా మంది గతంలో ఎవరైతే ఈ ప్రాంతం గుండా వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్లేస్ను చూస్తూ కాస్త ఎమోషన్ అవుతున్నారు. తమ పాత నాటి జ్ఞాపకాలను నెమరేసుకుంటున్నారు. ఈ రూట్ గుండా గతంలో ఇట్లా వచ్చే వాళ్ళము, ఇక్కడ ఉండే వాళ్ళము, ఇక్కడ ఎంజాయ్ చేసే వాళ్ళం అని చెప్పేసి తమ జ్ఞాపకాలను నెమరేసుకుంటూ బాధపడుతున్నారు. మా గతంలో ఉన్నటువంటి ఈ ఎల్ఎండి వల్ల మా ఊరు ఇట్లా అయిపోయింది, ఈ రోడ్డుతో మాకు చాలా అనుబంధం ఉంది, మాకు చాలా జ్ఞాపకాలు అని చెప్పేసి సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చాలామంది చర్చించుకుంటున్నారు. అయితే మిడ్ మానేర్ కూడా మనం చూసుకోవచ్చు, అందులో చాలా గ్రామాలు ఉండేవి. ఆ మిడ్ మానేర్ వల్ల ఆ గ్రామాలందరినీ ప్రజలను వెళ్ళగొట్టడం జరిగింది. ఆ మిడ్ మానేర్ ఎప్పుడైతే ఎండాకాలంలో ఎండిపోతుంది, ఆ ఎండిపోయిన సమయంలో వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి వారి ఇంటి ముందు కూర్చొని రోజు రోధించేవాళ్ళు. మళ్ళీ వాటర్ వచ్చేంత వరకు కూడా రోజుకు ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంటి బయట అరుగుల మీద కూర్చోవడము, ఇది మా ఇల్లు ఇట్లుండేది, మేము అందరం కలిసిమెలిసి ఉండేవాళ్ళము, ఈ ఈ ఏదైతే ఈ డ్యామ్ వల్ల మమ్మల్ని అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది, మా జ్ఞాపకాలన్నీ కూడా చెరిపేసింది ఈ డ్యామ్ అని చెప్పేసి చాలా మాట్లాడుతూ ఉంటారు. అయితే అంటే వాళ్ళ వాళ్ళ బాధలో కూడా ఒక అర్థం ఉంది. కానీ ఈ ఎల్ఎండి అనేది ఎందుకు రూపొందించారంటే ఆ సమయంలో ఎంతో మందికి తాగునీరు సాగునీరు ఉపయోగపడుతుంది కాబట్టి, అంటే కొన్ని లక్షల మందికి ఉపయోగపడుతుంది కాబట్టి కొన్ని వందలాది వేలాది మందిని ఖాళీ చేయించాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఈ డ్యామ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రస్తుతము ఈ రోడ్డు కూడా చాలామంది ఇప్పటికీ మనం చూసాము, చాలామంది కూడా వస్తున్నారు. ఈ రోడ్డు గుండా మేము వెళ్ళే వాళ్ళము వచ్చే వాళ్ళం అని చెప్పేసి అంటున్నారు. అటు కార్లో కావచ్చు, బండ్ల మీద కావచ్చు, మహిళలు, పురుషులు, పెద్దవారు కూడా ఈ రూట్ గుండా వస్తున్నారు. ఎల్ఎండి ఎండిపోవడంతో వచ్చి చూస్తూ తమ జ్ఞాపకాలను నెమరేసుకుంటున్నారు. ఈ డ్యాము వల్ల మా పాతనాటి జ్ఞాపకాలన్నీ కూడా చెరిగిపోయినాయి అని చెప్పి బాధపడుతున్నారు. సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చర్చించుకున్నారు. మనమైతే ఈ రోడ్డు చూసుకుంటే నాకైతే చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం మామూలుగా వేసినటువంటి రోడ్డులే నెలల రోజుల వ్యవధిలోనే ఖరాబ్ అవుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని దశాబ్దాలుగా ఈ రోడ్డు మీద మానేరు వాగు అనేది చాలా ఎత్తుతో, చాలా ఫీట్ల ఎత్తుతో, చాలా ప్రవాహంతో వెళ్ళినప్పుడు కూడా ఈ రోడ్డు కూడా ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదంటే ఆ సమయంలో కాంట్రాక్టర్లు అలా పనిచేస్తుండేవారు. సో మొత్తానికైతే ఈ ఎల్ఎండి నిండుకుండలా ఉండేటువంటి ఈ ఎల్ఎండి మొత్తం ఎండిపోవడంతో కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్ళేటువంటి పాత రోడ్డు బయటపడింది. ఇది కొంతమందికి మాత్రం తెలుసు. ఎవరైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో, ఇటు వచ్చనూరు కావచ్చు, ఈ అలుగునూరు, అదేవిధంగా తిమ్మాపూరు, ఈ రోడ్డు గుండా వెళ్తే అటు రామకృష్ణ కాలనీ, కొందరికి మాత్రమే తెలుసు ఈ రోడ్డు గురించి. చాలామంది కూడా ఇక్కడ ఈ డ్యాము లోపల ఒక రోడ్డు ఉంటుంది, గతంలో ఈ రోడ్డు గుండానే మన హైదరాబాద్ వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం ఉండేదని చెప్పేసి చాలామంది కూడా ప్రజలకు తెలియదు. వారి కోసమే మనం ఈ రోడ్డును చూపించే ప్రయత్నం చేయడం జరిగింది. నాకైతే ఈ లొకేషన్ చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చుట్టుపక్కల కూడా మంచి చక్కని వాతావరణము, అటు చెట్లు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ కావచ్చు, ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఆ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇదంతా చూసి కూడా ఇంకెంత ఎమోషనల్ అవుతారో మనం అర్థం చేసుకోవచ్చు. సో మొత్తానికైతే గతంలో కరీంనగర్ నుండి హైదరాబాద్ వెళ్ళ వెళ్ళాలంటే ఈ రూట్ గుండానే వెళ్ళే వాళ్ళం. ఈ రోడ్ అనేది ఎల్ఎండి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మొత్తం కూడా కనుమరుగైపోయింది. ఈ రోడ్డు మొత్తం బంద్ అయిపోయింది. అల్గునూరు మీద నుండి కూడా హైదరాబాద్కు మనం వెళ్తున్నాము. ఈ మధ్యకాలంలో ఎల్ఎండి ఎండిపోయింది కాబట్టి మనకి ఈ రోడ్డు అనేది బయటపడింది. కెమెరా పర్సన్ కార్తిక్తో Anil, Suman T V, Karimnagar Lower Manair Dam లోపల నుండి.